Friends, welcome back to our channel. మా ఛానల్ పేరు వచ్చి Majeti fashion. ఈరోజు వచ్చిన కలెక్షన్ వచ్చి పోచంపల్లి పట్టు శారీస్ అండి. ఇది శారీ మొత్తం ఇలా నేవీ బ్లూ పోచంపల్లి డిజైన్ వచ్చిందండి. పైన స్మాల్ బార్డర్, కింద బిగ్ బార్డర్ థ్రెడ్ ఇచ్చాడండి. మధ్యలో పట్టు బార్డర్ ఇచ్చాడండి. గ్యాప్ బార్డర్, మధ్యలో పట్టు బార్డర్ ఇచ్చాడు. ఇది బ్లౌజ్ అండి, బోటిక్ బ్రాకెట్ బ్లౌజ్ అండి. ఈ శారీస్ కాస్ట్ వచ్చి ఫైవ్ ఫిఫ్టీ అండి.
తిప్పు.
ఇది పళ్ళు, ఇది పళ్ళు అండి. మొత్తం థ్రెడ్ వీవింగ్ అండి, ప్రింట్ కాదు, థ్రెడ్ వీవింగ్. శారీ అంతా ఇలా వస్తుంది. కింద బిగ్ బార్డర్ వచ్చిందండి, అది గ్యాప్ బార్డర్ వచ్చింది. పైన స్మాల్ బార్డర్ వచ్చింది, అది థ్రెడ్ వీవింగ్ తో బార్డర్ వచ్చిందండి. ఈ శారీస్ కాస్ట్ వచ్చి ఫైవ్ ఫిఫ్టీ అండి. ఇందులో కలర్స్ చూపిస్తా అండి. ప్యారెట్ గ్రీన్ కి బ్లూ ఇచ్చాడండి. మొత్తం ఇదంతా పోచంపల్లి డిజైన్, థ్రెడ్ వీవింగ్ అండి. పైన స్మాల్ బార్డర్ అండి, కింద గ్యాప్ బార్డర్ వచ్చింది. ఆ గ్యాప్ బార్డర్ కూడా మధ్యలో పట్టు బార్డర్ ఇచ్చాడండి. శారీ అయితే చాలా బాగుందండి. అన్నీ ఓపెన్ చేయట్లేదండి, ఫోల్డింగ్స్ పోతున్నాయి. నెక్స్ట్ పింక్ అండి, పింక్ బాగుందండి. పింక్కి బ్లూ ఇచ్చాడండి. ఎల్లో అండి, సూపర్గా ఉందండి శారీ. ఎల్లోకి పింక్ ఇచ్చాడండి. ఎల్లో అంటే మరీ మస్టర్డ్ ఎల్లో కదండి, ఇది లెమన్ ఎల్లో అండి. బాగుందండి, కాంబినేషన్ బాగుంది. క్లాత్లు కూడా చాలా బాగున్నాయండి. ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ అండి. ఇదిగోండి, ఇది పట్టు బార్డర్ అండి. ఇది ఇది ముందు స్టాక్లో ఉన్న శారీ ఒకటి. ఇది పట్టు బార్డర్ అండి. లెమన్ ప్యారెట్ గ్రీన్కి రెడ్ ఇచ్చాడండి. ఇవన్నీ ఫైవ్ ఫిఫ్టీ అండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తామండి. షిప్పింగ్ ఛార్జ్ అయితే ఎక్స్ట్రా అండి. నెక్స్ట్ ఇది టిష్యూ పట్టు శారీ అండి. లైట్ ప్యారెట్ గ్రీన్కి రెడ్ ఇచ్చాడండి. ఇదిగోండి, ఇది బ్లౌజ్ అండి. సూపర్గా ఉంటాయండి శారీస్. ఇది బ్లౌజ్ అండి, ఇది పళ్ళు. ఈ శారీస్ మేము చాలా అమ్మామండి. ఫైవ్ ఫిఫ్టీ అండి. అయితే మనం అమ్మింది మిస్ ప్రింట్లో అమ్మామండి, కానీ ఫ్రెష్ ఐటము. ఇవి చా క్లాత్లు కూడా చాలా బాగున్నాయి. ఒకసారి టిష్యూ పట్టులోనే ఎల్లో అండి. ఇది మస్టర్డ్ ఎల్లోకి గ్రీన్ ఇచ్చాడండి. బాగుందండి శారీ, చాలా బాగుంటాయండి ఇవి. నెక్స్ట్ ఇది లైట్ కలర్ అండి. లైట్ కలర్కి పింక్ ఇచ్చాడు. ఈ శారీ కూడా చాలా బాగుందండి. నెక్స్ట్ ఈ శారీ ఇది శారీ మొత్తం సిల్వర్తో వీవింగ్ వచ్చిందండి. పైన స్మాల్ బార్డర్ వచ్చిందండి, కింద బిగ్ బార్డర్ వచ్చింది. శారీ అయితే సూపర్గా ఉందండి. ఈ శారీ కూడా ఫైవ్ ఫిఫ్టీ అండి. బ్రోకెట్ బ్లౌజు, రిచ్ పళ్ళు, ఇది రిచ్ పళ్ళు, బ్రోకెట్ బ్లౌజు, థ్రెడ్ వీవింగ్, పట్టు, ఫ్యాన్సీ పట్టు అండి. బాగుందండి శారీ. ఇది కూడా ఫైవ్ ఫిఫ్టీ అండి. ఇవేమీ మిస్ప్రింట్ అవి కాదండి, ఫ్రెష్ ఐటమేనండి. నెక్స్ట్ ఇది చూడండి ఎంత క్లాసీగా ఉందండి శారీ. ఇది పళ్ళు అండి, కాపర్ కలర్ ఇచ్చాడు. ఇది బ్లౌజు బాగుందండి. పళ్ళు బాగా ఇచ్చాడండి, పళ్ళు కాంట్రాస్ట్ బాగుంది, కాపర్ కలర్లో ఇచ్చాడండి. ఈ శారీస్ కాస్ట్ వచ్చి ఫైవ్ ఫిఫ్టీ అండి. నెక్స్ట్ ఇది వర్షం పట్టు శారీ అండి, రెడ్ కలర్ అండి. కానీ దీనికి సేమ్ కా బ్లౌ పళ్ళు బ్లౌజ్ అన్నీ కూడా కాంట్రాస్ట్ ఇవ్వకుండా సేమ్ కలర్ ఇచ్చాడండి. నెక్స్ట్ గ్రీన్ అండి, దీనికి కాంట్రాస్ట్ ఇచ్చాడండి. ఇది బ్లౌజ్ అండి, ఇది పళ్ళు. నెక్స్ట్ అండి గ్రీన్ అండి, బాగుందండి చీర, చాలా బాగుంది, చాలా స్మూత్గా ఉందండి క్వాలిటీ కూడా. ఇది బ్లౌజ్ కాంట్రాస్ట్ ఇచ్చాడండి. శారీ మొత్తం గ్రీన్ ఇచ్చాడండి, కింద కాపర్ కలర్ బార్డర్ ఇచ్చాడండి, పట్టు బార్డర్. ఈ శారీ కూడా ఫైవ్ ఫిఫ్టీ అండి. మా ఛానల్ పేరు వచ్చి Majeti fashion. ఎవరైనా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.